ఓం శాంతి. 11/8/2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంతో స్వరాజ్య అధికారిగా అయి సర్వ ఆత్మిక సాధనాలను కార్యంలో ఉపయోగించేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేనొక చైతన్య శక్తిని. నేను భృకుటి యొక్క అకాల సింహాసనాధికారి ఉన్నాను. నేను స్వరాజ్య అధికారి ఆత్మను, పవిత్రత యొక్క లైట్ కిరీటధారిని. కర్మేంద్రియాలపై మరియు మనస్సు, బుద్ధి, సంస్కారాలపైన రాజ్యం చేసే ఆత్మను, బహుకాలపు స్వరాజ్య అధికారిని, బహుకాలపు విశ్వరాజ్యాధికారిని కూడా. లౌకిక అలౌకికంలోని ప్రతి కార్యంలో నిరంతర స్వరాజ్యాధికారిని అన్న నశాలో ఉండేటువంటి ఆత్మను, నా రాజ్యాన్ని లా మరియు ఆర్డర్కి బదులుగా లవ్ మరియు లా ద్వారా యథార్థ రీతిలో నడిపిస్తున్నాను. నేను సహజంగా అకాల సింహాసనాధికారిగా ఉండే ఆత్మను, ఇతర ఆత్మలకు తండ్రి ద్వారా ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క అధికారాన్ని ఇప్పించే ఆత్మను. ఒక దృశ్యం నా ఎదురుగా అనుభవం అవుతుంది. నేను యోగంలో కూర్చుని ఉన్నాను. నా పైన బాబా యొక్క తేజోమయ కిరణాలు పడుతున్నాయి. నా నలువైపులా రక్షణ యొక్క సూక్ష్మ శక్తుల కవచం తయారైంది.
ఈ కవచం నా స్వరాజ్య అధికారానికి ప్రతీక. ఇది నా స్వరాజ్య కవచం. నన్ను మొత్తం నెగటివ్ శక్తుల నుంచి రక్షిస్తుంది. పాజిటివ్ శక్తి యొక్క తెల్లని ప్రకాశవంతమైన శక్తిని నా లోపలికి రప్పిస్తుంది. బాబా యొక్క వరదాని కిరణాలు నాపై పడుతున్నాయి. నేను సురక్షితంగా ఉన్నాను, శక్తివంతంగా ఉన్నాను, స్వయంపై రాజ్యం చేస్తున్నాను. సమయం యొక్క పిలుపు నాకు వినపడుతూ ఉంది. నేను శ్రేష్టమైన ఆత్మను. నా సర్వశక్తులు, యోగ బలము, స్నేహ భావన, సర్వ అధికారాలు అన్నీ జాగృతమవుతున్నాయి, సిద్ధంగా ఉన్నాయి, ఎవర్ రెడీ ఉన్నాయి. సెకండ్ కన్నా కూడా తక్కువ సమయంలో ఈ సర్వ అధికారాలు మరియు శక్తులు నాలో ఎమర్జ్ అవుతున్నాయి. రోజంతటిలో రకరకాల శక్తులను నిరంతరము ప్రయోగంలోకి తెస్తున్నాను. సర్వశక్తివంతుని ద్వారా ప్రాప్తించిన శక్తులు నిరంతరం నాలో అనుభవమవుతున్నాయి. నేను దయాస్వరూప ఆత్మను.
స్వయం పైన మరియు సర్వులపైన దయ చూపిస్తున్నాను. బాబా నుంచి సర్వశక్తుల కిరణాలు నాపై పడుతున్నాయి. ఇంకా నలువైపులా నా నుంచి సకాష్ కిరణాలు వెలువడుతున్నాయి. నా నుంచి వెలువడుతున్న వైబ్రేషన్స్ అలౌకిక వాయుమండలాన్ని తయారు చేస్తున్నాయి. నా ద్వారా బాబా తీవ్ర వేగం యొక్క అనంత సేవలు చేస్తున్నారు. ఫరిష్తా రూపంతో ఎవరికి ఏ శక్తులు కావాలో అవి దానంగా ఇస్తున్నాను. ఫరిష్తా రూపంలో అనంతమైన సేవ చేస్తున్నాను. అందరికీ శాంతిని, శక్తిని, సంతోషాన్ని అనుభవం చేస్తున్నాను. బాబా జతలో ధైర్యంగా మరియు నిర్భయంగా అడుగులు ముందుకు వేస్తున్నాను. నాది సదా స్వచ్ఛమైన హృదయం, సత్యమైన హృదయం. బాబా వరదాని హస్తం నాపై ఉంది. నేను స్వరాజ్య అధికారిని. సఫలత నా జన్మ సిద్ధాధికారం. ఓం శాంతి.